అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేత. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. తిరుమల దర్శనాలకు వెళ్ళాలంటే వాళ్ళను అడుక్కోవాలా? ఈ మాట ఎవరన్నారు? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రతినిధులకు ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం లెటర్స్ ఇవ్వడానికి అవకాశాన్ని కల్పించారు. ఇంతకుముందు ఆ రకమైన పోకడలు లేదు, ఆ రకమైన నిర్ణయాలు లేవు. ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ నిర్ణయంగా రాష్ట్ర ప్రజలందరూ దీన్ని చూశారు. కానీ ఇలాంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళాలంటే, తిరుమలకు వెళ్ళాలంటే వాళ్ళను అడుక్కోవాలా? అక్కడ శ్రీవారు, తిరుమలలో శ్రీవారు ఉంటే మనకి దేవుళ్ళు లేరా? మనకేమన్నా శివాలయాలు కరువా? లేకపోతే భద్రాచలంలో శ్రీరాముడు లేడా? మనకి వైటీడీ ఉంది కదా, వాళ్ళకి టీటీడీ ఉంటే మనకి వైటీడీ ఉంది కదా, యాదగిరిగుట్ట దేవస్థానం ఉంది కదా, మనం వాళ్ళని అడుక్కోవాల్సిన అవసరం ఏంటనే అసంతృప్తిని ఆయన వ్యక్తం చేశారు. ఇది ఖచ్చితంగా అభ్యంతరకరం అనలేం, కానీ ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, అది రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఆయన మీద ఒక పాజిటివ్ కాన్ఫిడెన్స్ ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా తెలుగు ప్రజలను కలిపి ఉంచుతారు, తెలుగు ప్రజల ఆలోచనలను కలుపుతారు, రెండు రాష్ట్రాల మధ్య ఒక సహృద్భావ వాతావరణాన్ని కంటిన్యూ చేస్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. సో రేవంత్ రెడ్డి గారు ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడడం, స్టేట్మెంట్స్ ఇవ్వడం అనేది కాస్త ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ తిరుమలలో శ్రీవారు ఉంటారు, తిరుమలలో శ్రీవారిని తిరుమల వెళ్ళే చూడాలి, ఇంకెక్కడికి వెళ్ళినా చూడలేం. ఇవాళ కేరళ వెళ్ళి అయ్యప్ప స్వామిని చూడాలంటే ఎన్ని ఇబ్బందులు పడైనా అక్కడికి వెళ్తారు, అయ్యప్ప దర్శనం చేసుకుంటారు, వస్తారు. ఇలాంటి చోట మనం రాజకీయాలు, రాజకీయ వ్యాఖ్యలు చేయడం అనేది ఏమాత్రం సహేతుకం కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ శ్రీవారి దర్శనానికి వెళ్ళొద్దు అనే సంకేతాలను ఇచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా కలిసి ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరూ ఇలాంటి ఆలోచనల్ని ఏమాత్రం బలపరచకూడదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అనేక మంది ప్రజలు, వేలాది లక్షలాది మంది ప్రజలు భద్రాచలం వెళ్తారు, భద్రాద్రి రాముడిని కొలుస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రామాలయాలు లేవా అంటే లేక కాదు, భద్రాచలం వెళ్ళి రామదర్శనం చేసుకుంటే కలిగే సంతృప్తి వేరు. ఇవాళ అదే రకమైన ఆలోచన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉంటుంది. సో ఈ టికెట్స్కి సంబంధించి ఏదైనా రెండు రాష్ట్రాల మధ్య, రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కాస్త ఇబ్బందులు ఉన్నట్లయితే వాటిని మాట్లాడుకుని సార్ట్అవుట్ చేసుకోవాలి తప్ప ప్రజల్లో అభిప్రాయ భేదాలను కలిగించే ఈ తరహా స్టేట్మెంట్స్ ఇవ్వడం అనేది ఏమాత్రం మంచిది కాదేమో అనిపిస్తుంది. Thank you.